ఆర్థిక సంవత్సరానికి సంబంధించి సింహభాగం, లయన్ షేర్ లాగా, సింహభాగం లాగా మన సాలంరాజు ఒక సింహంగా సింగరేణి మొత్తానికి, సింగరేణిలో మొత్తము అన్ని ఏరియాస్లో పోలిస్తే కూడా మనకు kothagudem area సత్తుపల్లిలోనే ముందంజలో ఉంది. వారు ఇందాక చెప్పినట్టుగా గతేడాది కోల్ ప్రొడక్షన్ నూట ముప్పై ఎనిమిది లక్షల టన్నులు చేసే ఈసారి నూట నలభై నాలుగు లక్షల టన్నుల ప్రొడక్షన్ చేశారు. ఆరు లక్షల టన్నుల బొగ్గు అధికంగా చేశారు గత ఏడాదితో పోలిస్తే. అలాగే కోల్ డిస్పాచెస్ కూడా అత్యధికంగా చేశారు వారు. ఈసారి ఎంత last year one fifty two ఉంటే దాదాపుగా one million one sixty two point two three చేశారు. మోడ్ ఆఫ్ డిస్పాచ్ కూడా మనకు రైల్వే ద్వారా బాగా పెరిగింది. అంటే రో బాగా లాస్ట్ ఇయర్ రైల్వే దగ్గర మూడు వేల ఒక వంద పదహారు ఉంటే ఈసారి మూడు వేల ఆరు వందల పద్దెనిమిది దాకా పెంచారు. అండ్ రోడ్డు తగ్గించారు. ఆ తర్వాత మళ్ళీకి ఇక్కడ కూడా లోకల్ కొంత రోడ్ డిస్పాచెస్ ఉండాలి. ఆ తర్వాత చాలామంది లారీలు ఆగిపోయినాయి అంటే కూడా వారందరూ కూడా వారిది కూడా మనకు వాళ్ళ భాగస్వామ్యం ఉంది, ప్లస్ ఇక్కడ కూడా ఉంది. కాబట్టి దాదాపు ఐదారు వందల లారీలకు సంబంధించి కూడా మనము డిస్పాచ్ అయ్యాక చూసాము. ఇక్కడ పార్థసారథిపురం గురించి కూడా ఇక్కడ మనము అంతకుముందు ఏపీకు పెద్దగా లేకుండే ఆంధ్రకి, తమిళనాడుకి అండ్ కర్ణాటక కూడా ఇంకా స్టార్ట్ అవుతుంది. సో మరింత మంది కూడా రోడ్డు ద్వారా చేయడం వల్ల ఇక్కడ లారీ ఓనర్స్ కానీ మిగతా దానికి ఆర్థిక దానిపైన ఆధారపడే వాళ్ళకు కూడా ఉపయోగకరంగా ఉండేటట్టు మరింత స్టెప్స్, మరింతగా అడుగులు ముందుకు వేయాలని కూడా ఆలోచిస్తాం. దాని పరంగా కూడా పార్థసారథిపురం నుంచి రోజు ఇప్పుడు ఎంత ఎన్ని వేలు ఇస్తున్నాం రోజు?
నాలుగు వందలు అంటే ఒక పది లక్షల దాకా ఇస్తాం.
పది లక్షలు. దాన్ని ఇంకా పెంచుతాం. పది లక్షల టన్నుల కంటే ఇంకా ముందు ముందుకు పెంచుతాం దాన్ని, ఇయర్లీ ఇయర్లీ టార్గెట్. అదేవిధంగా మనము స్పైక్ డేస్, ప్రొడక్షన్ డేస్ అని, డిస్పాచ్ డేస్ అని, ఓబీ డేస్ అని కూడా పెట్టుకున్నాం మనము ఈ మన ఒక టార్గెట్ సాధించడానికి. దానిలో భాగంగా కూడా మనము ఒక్క రోజులో హైయెస్ట్ ప్రొడక్షన్ హైయెస్ట్ ప్రొడక్షన్ ఎంత చేశారంటే eighty thousand nine hundred and thirty one చేశారు. Eighty thousand nine hundred thirty one.